చంద్రబాబు నాయుడు గారు మన స్వచ్ఛాంధ్ర వచ్చి మన మైదుకూరికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత కూడా సుమారు మన మైదుకూరు అభివృద్ధి కోసం 120 కోట్ల రూపాయలు డ్రైనేజీ, సీసీ రోడ్లు, బీటీ రోడ్లకు కూడా ఎస్టిమేట్ పంపించమని చెప్పి డిమాండ్ పైనుంచి ఆర్డర్ వచ్చింది. దాని ప్రకారం ఇక్కడి నుంచి ఎస్టిమేట్ కూడా చేసి పంపించారు. అది కాకుండా నీటి సమస్య, ప్రతి ఇంటింటికి నీటి ఇవ్వాలని చెప్పి 99 కోట్ల రూపాయలు, దాన్ని కూడా మొన్న మీటింగ్లో కూడా వాళ్ళు సోమశిల ప్రాజెక్ట్ నుంచి నీళ్ళు తేవాలంటే మేము ఒప్పుకునే లేదు, ఖచ్చితంగా మాకు SR1 నుంచే కావాలని చెప్పి గట్టిగా అడిగితే అది క్యాన్సిల్ చేసి SR1 నుంచే ఎస్టిమేట్ ప్రిపేర్ చేసి అది కూడా తొందరలో ఎస్టిమేట్ తయారు చేసి అది ఢిల్లీ లెవెల్లో అప్రూవల్ రావాలా. ఈ కమిటీ పెట్టి ఈ కమిటీలో పాస్ చేసి ఢిల్లీ లెవెల్ పంపిస్తున్నారు. అది వచ్చిన తక్షణమే 10-15 రోజులు వచ్చిన తక్షణమే ఇమీడియట్గా టెండర్లు పెట్టి వర్క్ కూడా స్టార్ట్ అవుతుంది. ఒక్కొక్కటి మనం నాకు ఈ మైదుకూరు నియోజకవర్గ ప్రజలు అవకాశం కల్పించారు, అభివృద్ధి బాట తీసుకుపోవాలని చెప్పి మేము ముందడుగు వేస్తున్నాము. దానికి కూడా మా కార్యకర్తలు కూడా ఎంతో సహకరించి ఎంత నీతి నిజాయితీగా, ఇంతకుముందు దౌర్జన్యము రాజకీయం అనేది, ఇప్పుడు దౌర్జన్యాలు కాదు, పరిపాలన రాజకీయం వస్తుంది. ప్రతి ఒక్కరికి ఎక్కడ సమస్య లేకుండా ప్రశాంతంగా ఉండాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. అదే రకంగా నాకు అవకాశం వచ్చింది, ప్రజలను సంతోషంగా ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఉగాది శుభాకాంక్షలు, అదే రకంగా రంజాన్ శుభాకాంక్షలు, అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.